హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం గుంటూరు నుంచి సుమారుగా ఇరవైకి పై చిలుకు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒకప్పటి ఘనమైన మన రెడ్డి రాజుల రాజధాని అయిన కొండవీటి కోట గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో ఈ కోటకు సంబంధించి అట్లాగే మన రెడ్డి రాజులకు సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలతో పాటు ఏ టైంలో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అటువంటి విషయాలు కూడా పొందుపరచబడినవి. కావున వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నా. ముందుగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం. నాకు చిన్న థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా మీకోసమని ఈ వీడియోని చేస్తున్నా. నా సాయశక్తులా మీకు మంచి క్వాలిటీ ఇవ్వడానికే ప్రయత్నిస్తున్నా. ఒకవేళ ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది కలిగితే వీడియోని పాజ్ చేసి కొంచెం వెనక్కి వెళ్ళి వినండి. మీకు అంతగా ఏమైనా డౌట్ వస్తే కమెంట్లో అడగండి, నేను దానికి ఆన్సర్ చేస్తాను. గుంటూరులో ఉంటూ గుంటూరు నుండి వన్ డే డే అవుట్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదా వీకెండ్ గెట్ అవే కోసం చూసే వాళ్ళకి, లేదా గుంటూరు దగ్గరలో ఉన్న ఏదైనా ప్లేస్ ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి, లేదా గుంటూరు నుండి ఫ్యామిలీతో హ్యాపీగా పిక్నిక్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, మరియు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఘనమైన చరిత్రను తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కావున ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మీరు నా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే గుంటూరు నుండి కొండవీటికి వెళ్ళే రూట్ చాలా అంటే చాలా ప్లీజెంట్ గా ఉంటుంది. ఆ వీడియోను కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోను కూడా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కొండవీడు నగర వనాన్ని చాలా నీట్ గా మెయింటైన్ చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖకు మాత్రం నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంకొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్పి తర్వాత నాకున్న అవగాహన మేరకు రెడ్డి రాజుల యొక్క చరిత్రని క్లుప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Kondaveedu Fort వెళ్ళే రూట్ అంతా ఘాట్ రోడ్. మీరు చాలా మంది గత వీడియోలో చూసే ఉంటారు అనుకుంటున్నా. సో ఘాట్ రోడ్ లో ప్రయాణం చేయడం ఇబ్బంది పడేవారు ముందుగా ఆలోచించుకొని ప్లాన్ చేసుకోండి. సెకండ్ పాయింట్, ఇక్కడికి ఎటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ లేదు. ఎయిదర్ మీ సొంత వాహనాల్లోని లేదా ప్రైవేట్ వాహనాల్లోని మాత్రమే రాగలరు. కావున దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. థర్డ్ పాయింట్, మీరు ఒకసారి ఈ కొండవీడు ఫోర్ట్కి వచ్చాక చాలా మట్టుకు నడవాల్సి ఉంటుంది. సో ఎవరికైతే నడక ఇబ్బందిగా ఉంటుందో లేదా ఎక్కువ దూరం నడవలేరో అలాంటి వారు మాత్రం ఈ చోటుకి వెళ్ళాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇంకో విషయం, గుంటూరు నుంచి ఎవరైనా ట్రెక్కింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఈ Kondaveedu Fort అనేది ఒక చిన్నపాటి ట్రెక్కింగ్ లాంటిది. సో ట్రెక్కింగ్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఈ ప్లేస్ ని మాత్రం మిస్ అవ్వద్దు. ప్రోలయ వేమారెడ్డి అనే రెడ్డిరాజు తొలుత ప్రెజెంట్ బాపట్ల జిల్లాలో ఉన్న అద్దంకిని రాజధానిగా చేసుకొని రెడ్డి సామ్రాజ్యాన్ని స్థాపించారు. కానీ ఆ రాజ్యంపై శత్రుమోకలు ఎక్కువగా దాడి చేస్తూ ఉండడం వల్ల కట్టుదిట్టమైన రాజధాని అవసరం అని భావించి అద్దంకి నుంచి కొండవీడుకి రాజధానిని మార్చారు. అట్లాగే ఈ రెడ్డి రాజుల యొక్క రాజ్య విస్తరణ ఎంతవరకు సాగింది అంటే ప్రజెంట్ తమిళనాడులో ఉన్న కంచి వరకు, ఇటువైపు చూసుకుంటే శ్రీశైలం, అటు నార్త్ సైడ్ చూసుకుంటే ఒరిస్సాలోని కటక్ వరకు వీళ్ళ రాజ్యం విస్తరించి ఉండేది. అయితే వీళ్ళ రాజ్య విస్తరణ చూసి నేనైతే మాత్రం ఘనమైన రెడ్డి రాజులు అనలేదు. నేను ఘనమైన రెడ్డి రాజులు అనడానికి ప్రధాన కారణం తెలుగు సాహిత్యం గురించి ఏమాత్రం అవగాహన ఉన్నా మనం చదువుకున్న రోజుల్లోని సుప్రసిద్ధ కవులుగా చెప్పదగిన వాళ్ళలో ప్రముఖులు ఒకరు శ్రీనాథ కవి అయితే ఇంకొకరు ఎర్రన గారు. శ్రీనాథ కవి గారు పెదకోమటి వేమారెడ్డి గారి ఆస్థానంలో ఈయన విద్యాధికారిగా పనిచేశారు. అట్లాగే ఎర్రన గారు ప్రోలయ వేమారెడ్డి గారి దగ్గర ఆస్థాన కవి. ఈ చిత్రపటంలో చూడొచ్చు, ఎర్రన గారు రాసిన హరివంశ గ్రంథాన్ని ప్రోలయ వేమారెడ్డి గారికి అంకితం ఇస్తున్న దృశ్యం. అట్లాగే యోగి వేమన గారు కూడా ఈ కొండవీటికి సంబంధించిన వారు అని చెప్తారు. ఆయన జ్ఞాపకార్థం అక్కడ వేమన మందిరం కూడా ఏర్పాటు చేయబడి ఉంది. అక్కడ ఉన్న ఒక వేమన పద్యాన్ని ఇక్కడ మీకు చదివి వినిపిస్తున్నా. ఊరు కొండవీడు, ఉనికి పశ్చిమ వీధి, మోగచింతపల్లి మొదటి ఇల్లు, ఎడ్డే రెడ్డి కులమదేమని తెలుపుదు, విశ్వదాభిరామ వినురవేమ. కావున ఇటువంటి మహా మహా గొప్ప వ్యక్తులతో విరజిల్లిన మన రెడ్డి రాజ్యం నా ఉద్దేశంలో ఘనమైన రెడ్డి రాజ్యమే.
Kulfi ice masala, kulfi ice masala, kulfi ice masala.
Visiting టైమింగ్స్కి వస్తే మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు. అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో నైట్ క్యాంప్ ఫైర్ ఇక్కడ కండక్ట్ చేస్తారు. అటువంటి సిచ్యువేషన్లో మాత్రం ఎవరైతే టికెట్ తీసుకున్నారో వారికి నైట్ టైం కూడా అలౌ ఉంటుంది. ఇక్కడ బోటింగ్ మరియు కయాకింగ్ కలవు. బోటింగ్కి fifty rupees ticket, kayaking hundred rupees ticket.
దాని ముందుది బాగుంది.
అయితే ఈ వీడియోలో నా సాయశక్తుల ఎంత కవర్ చేయగలనో అంత కవర్ చేశా. బట్ కొన్ని ప్లేసెస్ అయితే మిస్ అవ్వడం జరిగింది. సమయాభావం వల్ల, at the same time charging లేకపోవడం వల్ల పూర్తిగా అయితే కవర్ చేయలేకపోయాను. దానికైతే మీ అందరికీ ఒకసారి సారీ చెప్తున్నా. బట్ మీరందరూ మీ యొక్క వీల్ని చూసుకొని ఈ హడావిడి, రద్దీ, కాలుష్యమైన ప్రపంచం నుంచి అట్లీస్ట్ వన్ డే అయినా ప్రశాంతమైన ప్రకృతితో ఆహ్లాదకరమైన నేచర్ దగ్గర వన్ డే అయినా మీ ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్తో స్పెండ్ చేయడానికి కొండవీడికి వెళ్ళండి. This is my personal request.